Audio Jungle.
ఇవాళ టెస్ట్కి మనకున్న సబ్జెక్ట్ ఏంటంటే Indus Valley civilization and Vedic civilization, December current affairs and mental ఎబిలిటీలో order of magnitude అనుకుంటా. సో ఒక thirty to thirty five minutes Indus Valley civilization and Vedic age గురించి ఒక ఓవర్ వ్యూ, ఒక బర్డ్స్ ఐ వ్యూ, ఒక way what are the areas to be stressed in Indus Valley civilization, వీటి గురించి ఒక thirty to thirty five minutes మాట్లాడతాను. తర్వాత మీ డౌట్స్ ఉంటే ఇంకో thirty five minutes or whatever it takes మనం నేను మాట్లాడతాను. సో ముందుగా indus valley civilization గురించి చూస్తే, సో ఫస్ట్ అసలు బేసిక్స్ ఏంటంటే అసలు indus valley సివిలైజేషన్ని indus valley అని ఎందుకంటారు? సో ఆబ్వియస్లీ మనందరికీ తెలుసు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని గొప్ప గొప్ప సివిలైజేషన్స్ అన్నీ రివర్ ఆధారిత, అంటే నది ఆధారిత సివిలైజేషన్స్. సో మన చైనీస్ civilization కానీ, మెసపటోమియన్ civilization కానీ, indus valley civilization కానీ, all the civilizations are river based and they got their name from the river. So Indus Valley, Indus వ్యా Indus river system banks మీద వచ్చింది. సో అప్పుడు ఇండస్ రివర్ మనకి ఇప్పుడు తెలుసు, we all know జాగ్రఫీలో మనం Indus Valley, Indus river system చదివేటప్పుడు మనం ముఖ్యంగా ఆరు ఇండస్ ట్రిబ్యూటరీస్ గురించి మాట్లాడతాం. ఒకటి ఇండస్, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లజ్. ఈ సిక్స్ సిస్టమ్స్ గురించి మనం ఎక్కువగా వింటాం. కానీ అప్పుడు ఇండస్ ఇండస్ వీటితో పాటు ఇంకో టూ సిస్టమ్స్ ఉండేవి. ఒకటి ఏంటంటే Saraswati river or Luni river అనేవాళ్ళు. దాంతోపాటుగా గాగర్ హక్రా రివర్. సో ఇండి ఈ వీటి ఆధారంగానే మనం indus valley సివిలైజేషన్ని సింధు సరస్వతి నాగరికత, so we use to call it even as a Sindhu Saraswati civilization, Indus Saraswati civilization, Ghaggar Hakra civilization అని కూడా అంటారు. దీంతో పాటుగా కంచు బ్రాంజ్ యూటిలైజేషన్ బాగా ప్రాముఖ్యంలోకి వచ్చింది ఈ నాగరికతలో. దాన్ని అందువల్ల దీన్ని బ్రాంజ్ ఏజ్ civilization అని కూడా అంటాం. సో దీంట్లో మనం మెయిన్గా స్ట్రెస్ చేయాల్సిన టాపిక్స్ ఆరు. ఒకటేంటి అంటే సైట్స్, మేజర్ indus valley civilization లో ఉన్నటువంటి సైట్స్, తర్వాత రిలీజియస్ కండిషన్స్ రిలీజియస్ కండిషన్స్ తర్వాత indus valley సొసైటీ, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ నాగరికతలో ఉన్నటువంటి సమాజం, వారి యొక్క సామాజిక పరిస్థితులు, తర్వాత టౌన్ ప్లానింగ్, పట్టణ నిర్మాణం, పట్టణ శైలి గురించి, తర్వాత డిక్లైన్, indus valley civilization లో శిథిలావస్థలోకి ఎలా వెళ్ళిపోయింది, దాని యొక్క కారణాలు ఏంటి అనేది మనం ముఖ్యంగా చూడాలి. సో ఫస్ట్ వన్ ఏంటి, indus valley civilization లో ఉన్న ఫేజెస్. సో మనకి ముఖ్య ముఖ్యంగా మూడు ఫేజెస్ ఉంటాయి. ఈ ఫేజెస్ టైమింగ్స్ ఇవేం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జనరల్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Early Harappan phase. So ఈ ఎర్లీ హరప్పన్ ఫేజ్లో మనకి అప్పుడప్పుడే అర్బనైజేషన్ స్టార్ట్ అవుతాం జరిగింది. తర్వాత మెచ్యూర్ హరప్పన్ ఫేజ్, ఈ ఫేజ్ని this is called very active and very mature phase of the Indus Valley civilization. ఎందుకు అంటున్నామంటే ఈ ఈ టైంలోనే చాలా ఎక్కువ ఎక్కువ ఇండస్ట్రీస్ కానీ, చాలా ఎక్కువ కట్టడాలు కానీ, ఈవెన్ పట్టణాభివృద్ధి, urban development has reached its peak during mature Harappan phase. At the and the third phase was late Harappan phase. Late Harappan ఫేజ్లో ఇంకా పరిస్థితులన్నిటి ఇప్పటిదాకా పురోగమించిన పరిస్థితులన్నీ తిరోగమనంలోకి వెళ్ళిపోవటం స్టార్ట్ అయ్యాయి. The Indus Valley civilization started to decline during the late Harappan phase. తర్వాత మనం సైట్స్ సైట్స్ చూ ఎలా చూడాలంటే సైట్స్ సైట్స్ని ఆ సైట్ మీద ఎవరు వర్క్ చేశారు. ఇప్పుడు సపోజ్ అసలు ఫస్ట్ indus valley civilization ని అసలు మామూలుగా అసలు ఆ శిథిలాలు కనుక్కుంది ఎవరు అంటే అలెగ్జాండర్ కన్నింగ్హామ్. సో అలెగ్జాండర్ కన్నింగ్హాము ఆ శిథిలాల్ని కనుక్కున్నాడు, కానీ అలెగ్జాండర్ కన్నింగ్హామ్కి ఆ శిథిలాల యొక్క ప్రాముఖ్యత తెలియదు. Sir John Marshall, who is also called as regarded as father of Indian archaeology. So ఆయన వచ్చి ఈ indus valley civilization యొక్క ప్రాముఖ్యత చెప్పి ప్రపంచానికి ఈ indus valley civilization యొక్క విశిష్టతను చెప్పింది మొట్టమొదటిసారిగా సర్ జాన్ మార్షల్. ఈయనతో పాటు ఈయనకి హెల్ప్ అయ్యి ఈయనతో పాటు ఆ indus valley civilization మీద వర్క్ చేసిన వాళ్ళు దయారాం సహాని. సో ఇలా ప్రతి సైట్, ఇప్పుడు సపోజ్ let's take Mohenjodaro. ఈ మొహెంజోదారో మీద వర్క్ చేసింది ఎవరు? Dayaram Sahani, Sir John Marshall. So ఈ మొహెంజోదారోలో మనకి ఏమేమి దొరికాయి? సో ముఖ్యంగా గ్రేట్ బాత్.
తర్వాత Indus Valley civilization was a predominantly an agrarian society. It so అన్ని అంటే కంట్రీ సైడు, టౌన్ సైడు, అంటే గ్రామీణ పరిస్థితులు మెరుగ్గానే అభివృద్ధి చెందాయి, పట్టణ పట్టణ పరిస్థితులు మెరుగ్గానే ఉన్నాయి. సో వాళ్ళకి అగ్రి అగ్రేరియన్ సర్ప్లస్ కూడా ఉంది. ఈ అగ్రేరియన్ సర్ప్లస్ ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే మొహెంజోదారోలో పెద్ద పెద్ద గోదాములు ఉన్నాయి. So the silos where they have stored food grains. So ఇలా ప్రతి సైటు దాని యొక్క importance. For example Indus Valley civilization లో ఓడరేవు పట్టణంగా ప్రసిద్ధి చెందింది ఏంటి అని అడుగుతారు. So in which of the Indus Valley civilization site the artificial dockyard has been found అని అడుగుతారు. సో అప్పుడు మనం లోతల్ అని ఆన్సర్ చేయాలి. So at the same time ఒక వెల్ డెవలప్డ్ డ్రైనేజ్ సిస్టము, ఒక ఇరిగేషన్ సిస్టము, ఒక రిజర్వాయర్ సిస్టము ఎక్కడుంది అంటే మన ధోలావీరా. ఇట్లా ప్రతి సైటు దాని యొక్క ఇంపార్టెన్స్ని మనం ఫైండ్ అవుట్ చేస్తూ స్ట్రెస్ చేస్తూ చదవాలి. ఇప్పుడు for example recently concluded group one ప్రిలిమ్స్లో ఒక క్వశ్చన్ అడిగారు. indus valley civilization లో ముత్యాలు, బీడ్స్ మేకింగ్, ముత్యాల తయారీకి ప్రసిద్ధిగాంచిన నగరం ఏంటి అని అడిగారు. In which of the following Indus Valley sites the bead making industry has been flourished. So దానికి ఆప్షన్స్ చూసామనుకోండి మనం, పన్వాలి అన్నాడు, కాళీబంగన్ అన్నాడు, చాన్హుదారో అన్నాడు, షార్టుగాయ్ అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి చాన్హుదారో. సో ఇలా మన సైట్స్ దాన్ని మనం చదివేటప్పుడే దీని క్వశ్చన్గా ఎలా అడగొచ్చు అనేది దానికి మనం అలైన్ చేసుకుని దానికి చదివితే ఈజీగా మనకి సైట్స్ వాటి యొక్క ఇంపార్టెన్స్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మనం మెచ్యూర్ హరప్పన్ ఫేస్లో చెప్పుకున్నాం కదా ఇందాక, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అంటే డౌట్స్ మనం అంటే అన్నీ పెట్టుకోండి, ఈ ఫస్ట్ థర్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత అడగ అడిగితే బెటర్ ఏమో. సో నెక్స్ట్ మనం చూడాల్సింది మెచ్యూర్ హరప్పన్ ఫేస్లో అర్బనైజేషన్. సో ఈ మనకి ఈ కొంచెం కంపారిటివ్ అనాలిసిస్ అంటే ఇప్పుడు indus valley civilization అనగానే అందరికీ గుర్తొచ్చేది టౌన్ ప్లానింగ్. ఈ టౌన్ ప్లానింగ్లో ఉన్నటువంటి కొంత కొన్ని విశిష్టతలు మాత్రం మనం ఒక అనలైజ్ చేయగలగాలి. ఎందుకంటే స్టేట్మెంట్ వైడ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు కొంచెం అనాలిసిస్ ఉంటే మనం ఈజీగా కొన్ని ఎలిమినేట్ చేయొచ్చు, ఈజీగా మనం answer we can arrive at an answer. So ఇప్పుడు సపోజ్ మనం టౌన్ ప్లానింగ్ చూసామనుకోండి. సో టౌన్ని రెండు విధాలుగా డివైడ్ చేశారు. There is an east side town and the west side town. West side టౌన్లో rich class, rural ruling class వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ టౌన్ కొంచెం ఒక హై రైజ్ సిటాడెల్ మీద టౌన్ ఉండేది. At the same time country side or the east side of the town which is called as a lower town, దాంట్లో మనకి all the different working class people ఉండేవాళ్ళు. సో ఫ్రమ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ, అగ్రికల్చరిస్ట్ కానీ, క్రాఫ్ట్స్మెన్ కానీ, జర్నీ మెన్ కానీ, వీళ్ళందరూ ఆన్ the east side ఉండేవాళ్ళు. So there was a clear cut division. So there is a division of labour in the society, there is a division of city. తర్వాత బర్న్డ్ బ్రిక్స్ యూస్ చేశారు, చెస్ గ్రిడ్ ప్యాటర్న్లో టౌన్స్ కట్టారు, వెల్ డెవలప్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ప్రతి ప్రతి టౌన్ చుట్టూ ఒక ప్రాకారాలు ఉండేవి, ఫోర్టిఫికే ఫోర్టిఫైడ్ వాల్స్ ఉండేవి. సో సో అంటే శత్రువుల నుంచి, న్యాచురల్ డిజాస్టర్స్ నుంచి రక్షించుకోవటానికి సిటీస్ చుట్టూ ప్రాకారాలు ఉండేవి. కానీ ఒకే ఒక్క సిటీకి ఆ ప్రాకారం లేదు. సో దా ఆ ప్రాకారం లేని సిటీని చాన్హుదారో అని మనం తెలుసుకుంటాం. సో ఇట్లా అర్బన్ ఫేజ్ మీద, అర్బనైజేషన్ మీద మనం స్ట్రెస్ చేయాలి టౌన్ ప్లానింగ్ మీద. తర్వాత రిలీజియస్ కండిషన్స్. సో ఈ రిలీజియస్ కండిషన్స్లో కూడా మనం ఎన అనలైజ్ చేయాలి. ఎట్లా అనలైజ్ చేయాలి? టెంపుల్స్ ఉన్నాయా, రిలీజియస్ స్క్రిప్చర్స్ ఉన్నాయా, అసలు దేవుడు ఉన్నాడా indus valley civilization లో, ఉంటే ఏ దేవుడు, ఎవరిని ఎక్కువ కొలిసారు, వాటి యొక్క ఆధారాలు ఏంటి. సో ఖచ్చితంగా Indus Valley civilization people they believed in some force. So ఎక్కువ ఎక్కడ ఎత్తైన కట్టడాలు కానీ రిలీజియస్ స్ట్రక్చర్స్ కానీ మనకి indus valley civilization లో దొరకలేదు. అట్ the same time గోమాత గోమాతను పూజించడం కూడా మనం ఎక్కడ indus valley civilization లో చూడం. ముఖ్యంగా మనం చూసింది ఏంటంటే linga worship and yoni worship. So phallic worship is there and also fertility కోసం యోని వర్షిప్ ఉంది. అట్ the same time మాతృమూర్తిని గౌరవించడం, మాతృమూర్తిని పూజించడం, the mother goddess worship was very prevalent in the Indus Valley civilization. So at the same time ఇంకా మనకి ఒకే ఒక్క దేవుడు ఉన్నట్టు, ఆ దేవుడు ఆది దేవుడు పశుపతి మహాదేవ్ అన్నట్లు మనకి తెలుసుకుంటానికి ఈ మొహెంజోదారోలోనే పశుపతి మహాదేవ్ ఒక సీల్, ఈ ట్రేడర్ ట్రేడింగ్ క్లాసు యొక్క ముద్రిక దొరికింది. సో దాని ద్వారా మన మనం అది మహాదేవుడు, ఆ మహాదేవుడే పశుపతి, ఆయన శివ అని ఫైండ్ అవుట్ చేసింది కూడా సర్ జాన్ మార్షలే. తర్వాత ఆ పశుపతి మహాదేవు యొక్క ముద్రిక, ఆ రాజముద్రికలో ఉన్న ఉన్నటువంటి జంతువులు కూడా మనకి ఇంపార్టెంట్. సో దాంట్లో లైన్ ఉంది, బోర్ ఉంది, గోట్ ఉంది, డియర్ ఉంది. సో దీంట్లో ఎక్కడ కౌ లేదు. సో అది కూడా మనకి ఇంపార్టెంట్. దాన్ని బట్టి కూడా మనకు తెలుస్తుంది ఏంటంటే Indus Valley civilization is not cow centric, at the same time Indus Valley civilization is not horse centric. So గుర్రం కూడా లేదు, కానీ గుర్రం యొక్క ఎముకలు మాత్రం దొరికినాయి. గుర్రం లేదని చెప్తున్నప్పటికి కూడా indus valley civilization లో గుర్రం యొక్క అస్థికలు దొరికాయి ఒక చోట. సో అది కాళీబంగన్ అనే ఒక ప్రాంతంలో. సో ఇట్లా మనం అనలైజ్ చేసుకుంటూ చూస్తే రిలీజియస్ కండిషన్స్, తర్వాత సొసైటీ, సోషల్ కండిషన్స్లో కూడా అగ్రికల్చర్ అగ్రికల్చరింగ్ క్లాస్ ఉంది, ట్రేడింగ్ క్లాస్ ఉంది, బిజినెస్ క్లాస్ ఉంది. So society was not divided on the caste lines, rather the society was divided on the division of labour. So social stratification was largely based on the work the people of the Indus Valley used to do. So so social stratifications మనం చూస్తాం. తర్వాత reasons for the decline of the Indus Valley civilization చూస్తాం. సో కొంతమంది అంటే మేజర్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో అగ్రికల్చర్కి వాళ్ళు అంటే ప్రిమిటివ్ అగ్రికల్చరు, సబ్సిస్టెన్స్ అగ్రికల్చర్ అంటే ఎక్కువగా లార్జ్ స్కేల్ ప్రొడక్షన్ సిస్టమ్ లేదు, only for the personal consumption and ఏదన్నా సర్ప్లస్ వస్తే దాన్ని గ్రానరీస్లో స్టోర్ చేసుకునేవాళ్ళు. And they have not applied much much technology to improve agriculture during Indus Valley civilization. So ఆ అగ్రికల్చరల్ స్ట్రా స్ట్రాటజీస్ ఫెయిల్ అవటం వల్ల అట్ the same time ఆ సరస్వతి రివర్ మనకి ఈ మధ్య రీసెంట్గా ఎక్స్కవేషన్స్లో కూడా సరస్వతి రివర్ యొక్క ఆనవాళ్ళని రాజస్థాన్లో కనుక్కున్నారు. రాజస్థాన్, హర్యానా, పంజాబ్ రీజియన్లో ఆ సరస్వతీదేవి ఎండిపోయింది, ఆ సరస్వతి నది ఎండిపోయింది అని చెప్పి రీసెంట్గా కూడా మనకి స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ దొరికాయి. So one one reason is ఆ యొక్క ఏదైతే నది ఆధారిత civilization నాగరికత యొక్క బేస్ ఆ నదీలు ఎండిపోవటం వల్ల ఈ civilization అంతరించడానికి ఒక ప్రధాన కారణం. తర్వాత ఆర్యుల ఇన్వేషన్ వల్ల ఆర్యులు గ్రీక్స్ గ్రీకు గ్రీకు రాజులు గ్రీకు దండయాత్రలు జరగటం వల్ల డిక్లైన్ అవుతుందా అని కూడా కొంతమంది చెప్తారు. But that was the weakest reason. So major reasons was decline decline in agricultural production, seasonal change, climate change. We can also quote this as an example for one of the effects of the climate change, and drying up of the major rivers, Saraswati and Ghaggar Hakra river. So ఇవి మేజర్గా మనం indus valley సివిలైజేషన్లో స్ట్రెస్ చేయాల్సిన topic. Next moving on to Vedic civilization. Vedic సివిలైజేషన్లో most మనం ఎక్కువ స్ట్రెస్ చేయాల్సింది వేదిక్ లిటరేచర్ మీద, వేదిక్ సొసైటీ మీద, వేదిక్ రిలీజన్ మీద. సో వేదిక్ సివిలైజేషన్లో ఫస్ట్ మనం వేదిక్ లిటరేచర్ చూడాలి. సో వా క్వశ్చన్ అడుగుతారు. సో కొన్ని వేదిక్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి వాటి యొక్క ఎవల్యూషన్ని సీరియల్లో పెట్టమంటారు. సపోజ్ అసలు ఫస్ట్ వేదిక్ లిటరేచర్లో వచ్చిన ఫస్ట్ బుక్ ఏంటి? ఆబ్వియస్గా Vedas. So there is Rigveda, Samaveda, Yajurveda, Atharvana Veda. So ఈ వేదాస్ ఫస్ట్ వచ్చాయి. వేదాస్ వేదాస్ తర్వాత మనకి బ్రాహ్మణాస్ వచ్చాయి. బ్రాహ్మణాస్ తర్వాత ఆర్యంకాస్ వచ్చాయి. ఆర్యంకాస్ ఫారెస్ట్లో కూర్చొని రాసే బుక్స్, ఫారెస్ట్ బుక్స్ ఆర్యంకాస్. ఆర్యంకాస్ తర్వాత మనకి ఉపనిషత్స్ వచ్చాయి. ఉపనిషత్స్ మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. ఓకే, ఉపనిషత్స్ తర్వాత the end of the Vedas, Vedantas వచ్చాయి. సో ఈ సీరియల్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంటే క్వశ్చన్స్ ఇలా కూడా ఫ్రేమ్ చేశారు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం చూసినప్పుడు కూడా. సో ఈ సీరియల్ ఇచ్చి వీటిని సీరియల్లో పెట్టమంటారు. సో ఆ సీరియల్ని మధ్యలో జంబుల్ చేస్తారు, స్క్రాంబుల్ చేస్తారు. సో ఇది one of the areas to be stressed. At the same time ఉపనిషత్స్లో కొన్ని ఫేమస్ ఉపనిషత్స్ ఉన్నాయి. ఇప్పుడు నచికేతుడికి యముడికి మధ్య జరిగినటువంటి ఒక డైలాగ్ వార్ ఏ ఉపనిషత్తులో ఉంది అని అడగొచ్చు. సో అది మనకి కఠోపనిషత్. సో కొన్ని ఫేమస్ ఉపనిషత్స్ ఒక ఐదు ఆరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా కఠోపనిషత్. ఈ కఠోపనిషత్తులో నచికేతుడికి యముడికి మధ్య జరిగినటువంటి డైలాగ్ డైలాగ్ గురించి చాలా ప్రాముఖ్యంగా మనం చదువుతాం. At the same time Mandukopanishad.
మనకి మన నేషనల్ స్లోగన్ సత్యమేవ జయతే, ట్రూత్ అలోన్ ట్రయంఫ్స్. ఈ సత్యమేవ జయతే ఎక్కడ ఉంది అసలు తొలిసారిగా దీని గురించి ఎక్కడ మెన్షన్ చేశారు, ఏ ఉపనిషత్తులో అంటే మండూకోపనిషత్, మండూక్యోపనిషత్. తర్వాత చండుగోపనిషత్. ఈ చండుగోపనిషత్తులో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వేదిక్ మ్యారేజ్ సిస్టమ్ గురించి, ఒక వేదిక్ సొసైటీలో ఉన్నటువంటి ఒక మేల్ మేల్ చేయాల్సినటువంటి కొన్ని కర్తవ్యాల గురించి ఈ చండోగోపనిషత్తులో ఉంది. ఈ మ్యారేజ్ సిస్టంలో different types of marriage system, అనులోమ వివాహం, విలోమ వివాహం, ఇట్లాంటి మ్యారేజ్ సిస్టమ్స్ గురించి, అట్ the same time వర్ణాశ్రమ ధర్మ గురించి దీంట్లో ఉంది. What are the what is this varnashrama dharma? It is it is a strict ritual that that should be practiced by a man or a Brahman. So ఏం చేయాలి ఇతను? సో అతనికి లైఫ్లో త్రీ ఆశ్రమ్స్ ఉంటాయి. So what are those three ashrams? First celibacy, బ్రహ్మచర్యం. సెలిబసీ తర్వాత he should move on to he should become a household, గృహస్థి, ఒక ఇంటివాడు అవ్వాలి. తర్వాత థర్డ్ వన్ వానప్రస్థ. At the end of his life he should become ascete, ఒక సన్యాసిలాగా మారి అరణ్యంలోకి వెళ్ళాలి. So there are three ashrams. ఒకటి ఏంటంటే బ్రహ్మచర్యం are celibacy, గృహస్థ are house hold, తర్వాత వానప్రస్థం ఆర్ ఎసైటిక్ లైఫ్. సో ఈ ఇప్పుడు సపోజ్ ఈ వానప్రస్థ, గృహస్థి, బ్రహ్మచర్య దీని గురించి ఏ ఉపనిషత్తులో జరిగింది, తెలుపబడింది అని అడిగే క్వశ్చన్ ఛాన్స్ ఉంటుంది. అట్ the same time ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని సీరియల్లో పెట్టమంటాడు. మళ్ళీ జంబుల్ చేసి ఇందాక మనం వేదిక్ లిటరేచర్లో ఉన్న బుక్స్ని చూసినట్టే దీంట్లో కూడా మనం జంబుల్ చేసే ఛాన్స్ ఉంటుంది. తర్వాత అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ. సో ఈ ఈ శ్లోకం ఏదైతే ఉందో ప్రతి మనం ప్రతి ప్రేయర్లో ఆది పూజ దీంతో స్టార్ట్ చేస్తాం కదా. సో ఈ పూజ ఆర్ ఈ శ్లోకం ఏ ఉపనిషత్తులో ఉంది అని కూడా అడుగుతారు. సో ఇట్లా ప్రతి ఉపనిషత్తు వాటి యొక్క ఇంపార్టెన్స్ చూడాలి. సో ఇవి మనం వేదిక్ లిటరేచర్లో మనం స్ట్రెస్ చేయాల్సింది. తర్వాత వేదిక్ రిలీజన్. వేదిక్ రిలీజన్లో ఏమైంది? వేదిక్ రిలీజన్లో for the first time the concept of God God started to evolve. So వాళ్ళ గాడ్ అసలు మరి వాళ్ళకి ఐడియా ఆఫ్ గాడ్ ఎలా వచ్చింది అంటే there has been a personification of the natural forces. సహజంగా ఉన్నటువంటి సహజ శక్తులు, పంచభూతాలు, గాలి, నీరు, అగ్ని, వాయు, వర్షం, వీటన్నిటిని they started to personify. So అగ్నిదేవుడు, వాయుదేవుడు, ఇంద్రుడు, తర్వాత తర్వాత వరుణుడు, ఇట్లా for the first time there has been an inclination towards the idea of God during the Vedic age. తర్వాత మనకి వేదిక్ రిలీజన్ అయిపోయిన తర్వాత వేదిక్ సొసైటీ. వేదిక్ సొసైటీలో మనం చూడాల్సింది మెయిన్గా position of women. Women early Vedic civilization లో, అంటే మళ్ళీ దీంట్లో మనం లేటర్ వేదిక్, ఎర్లీ వేదిక్ అని చూస్తాం. ప్రస్తుతానికి మనం we are talking about early Vedic civilization. ఈ ఎర్లీ వేదిక్ civilization లో స్టేటస్ ఆఫ్ ఉమెన్ చూసినప్పుడు women almost they have enjoyed కొంత ఈక్వాలిటీ. They వాళ్ళు సభా సమితీస్ అనేటువంటి అసెంబ్లీస్ కూడా they have attended. And girls girl చైల్డ్కి చాలా ఇంపార్టెన్స్ ఉండేది during early Vedic phase. At the same time Vedic economy చూసినప్పుడు కూడా ఎక్కువ అగ్రికల్చరు, మిక్స్డ్ ఫార్మింగ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. సో మిక్స్డ్ ఫార్మింగ్లో కూడా main agriculture for subsistence plus pastoralism. Pastoralism అంటే డొమెస్టికేటెడ్ యానిమల్స్, కౌస్, బఫెలోస్, వీటి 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 ద్వారా వీటిని తీసుకొని నొమాడిక్ లైఫ్ అటు ఇటు తీసుకెళ్ళటం. అదే మనకి విలేజెస్లో బర్రెలు తోలుతూ ఉంటారు కదా, సో అలా that was the one of the principal set of occupation during the Vedic early Vedic times. తర్వాత లేటర్ వేదిక్ స్టేజెస్ వచ్చేటప్పటికి అప్పటికి ఆ ఆ పరిస్థితులు చాలా క్షీణించాయి, అన్ని విధాలుగా పరిస్థితులు క్షీణించాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం స్టేటస్ ఆఫ్ ఉమెన్ చూస్తే, ఉమెన్ స్టా ఆ సభా సమితీస్, ఈ assemblies all they have lost importance. ఇంకా ఏంటంటే ఉమెన్ అంటే the the birth of girls child has been regarded as unworthy, burdensome. So at the same time మగ సంతానం పుడితే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. And also here the during these later Vedic stage the society started to divide on the caste lines. అంటే చాలా చాలా విపరీతమైనటువంటి కాస్ట్ డివిజన్స్ వచ్చాయి. అన్ని కాస్ట్, అన్ని క్లాన్స్ అన్నీ ఒక జనాస్గా, జనపదాస్గా, మహాజనపదాస్గా సం- సంకలనం అయ్యి యుద్ధాలు చేసుకుంటాం. తర్వాత డబ్బులు లేవు, కాయిన్స్ లేవు. సో ఎవరి దగ్గర అయితే ఎక్కువ క్యాటిల్ ఉంటాయో వాళ్ళనే రాజుగా ఎన్నుకుంటాం, ట్రైబల్ చీఫ్గా ఎన్ను ఎన్నుకుంటాం, వాళ్ళని గోపతి, గోపాల అంటాం. సో ఇవి మనం వేదిక్ civilization లో ఎర్లీ వేదిక్, లేటర్ వేదిక్కి ఉన్న differences, at the same time Indus Valley civilization కి Vedic civilization కి ఉన్న differences, at the same time script, Indus Valley civilization లో script ఎలా ఉంది, రైట్ టు లెఫ్ట్ ఉందా, లెఫ్ట్ టు రైట్ ఉందా, these are the areas we need to stress in Indus Valley civilization and Vedic civilization. So ఇవి మనం స్ట్రెస్ చేసుకొని చదివి ఎగ్జామ్ రాస్ అదే చదివితే మనకు ఒక కాంప్రహెన్సివ్ ఐడియా అండ్ మనం కవర్ చేసాం అనే ఒక ఫీలింగ్, సెన్స్ ఆఫ్ ఫీలింగ్ వస్తుంది. So now let's I stop here. Let's take all the doubts. Doubts ఉన్న వాళ్ళు మెసేజ్ టైప్ చేయొచ్చు, ఆర్ అన్మ్యూట్ చేసుకుని కూడా అడగచ్చు. కృష్ణ గారు అడిగారు, మగధ సామ్రాజ్యం షోడశ మహాజానపదాలు కాకతీయాలు చదవాలా సార్, సిలబస్లో లేవు అంటారు. సిలబస్లో లేకపోతే చదవాల్సిన అవసరం లేదండి. మనం strictly let's stick to the syllabus. So మనకి సిలబస్లో ఏన్షియంట్ ఇండియాలో ఎక్కువ ఫోకస్ చేయాల్సినవి Indus Valley civilization, Vedic civilization, Magadhan Magadha సామ్రాజ్యం, తర్వాత Buddhism, Jainism, Gupta, post Gupta, Harsha, post Harsha. వీటిని మనం చేస్తే, ఎక్కువ ఫోకస్ చేస్తే మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. వసుధ గారు అడిగారు, యా కరెక్ట్ అండి, మీరు చెప్పింది కరెక్ట్. యాక్చువల్గా క్యామెల్ బోన్స్ కాళీబంగంలో దొరికాయి, హార్స్ బోన్స్ సుర్కోటాదాలో దొరికాయి. Your right. Sai Mohan గారు అడిగారు, ఎస్ మిక్స్డ్ ఫార్మింగ్ ఉంది, యానిమల్ సాక్రిఫైసెస్ ఉన్నాయి. సో యజ్ఞాస్ అంటే ట్రైబల్ చీఫ్ జాతి జనాస్గా, ప్రతి కులాలు జనాస్గా మారాయి అని మనం చెప్పుకున్నాం కదా. ఆ జనాస్కి అధ్యక్షుడైన తర్వాత ఆ జన జనాధిపతి he used to do sacrifices. So animal sacrifices through yagnas, అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, వాజపేయ యాగం ఇవి చేసేవాళ్ళు. There is animal sacrifice and also there is mixed farming. So the principal chief of wealth was from mixed farming. Agriculture and cattle rearing was practiced side by side.